ఇంకా తర్వాత తర్వాత వచ్చిన మొత్తం మిక్స్డ్గా 42 ఏళ్ళలో అనేక తరాలు, అనేక పార్టీలకు సంబంధించి అనేక సభలు చూసాం. మొదటి తరంలో ఉండే సభలు, మధ్యలో వచ్చేటటువంటి సభలు, గతంలో వెళ్ళిపోయినటువంటి సభ బయట నుంచి చూసాం. వినలేక, చూడలేక మరి ఆ సభలో జరిగేటటువంటివి ప్రశ్నకు జవాబు ఉంటుంది కానీ ప్రశ్నకు ప్రశ్న మనం ఎప్పుడూ చూడలేదు ఏ సభలో. గత సభలోనే ప్రశ్న వేసే వాళ్ళకి జవాబు ఇవ్వకుండా ప్రశ్నలు వేసేవారు, పర్సనల్గా కించపరిచేవారు. అలాంటివి మళ్ళీ రిపీట్ కానికుండా చూసేటటువంటి కార్యక్రమంలో నిన్న మన పార్టీ నాయకత్వం పెద్దలు చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్తో 151 మంది ఉండేటటువంటి ఆ సభ 11 మందికి మధ్యలో 5 తీసేస్తే 11 మందితో ప్రజలు పంపించారు. మరి అలాంటి వాళ్ళు ఈ రోజున హాజరు కాకుండా వాళ్ళు చేసేటటువంటి నిర్వాహకం ఏదైతే ఉందో దీన్ని మోకరీ ఆఫ్ డెమోక్రసీ అంటారు, ప్రజాస్వామ్యాన్ని ఊచకోత కొయ్యటం అనేది. ఇలాంటి వ్యక్తుల గురించి ప్రజలు ఆలోచించుకోవాలి. రాబోయే తరాలకి అలాంటి నాయకత్వాలు రాకుండా, మళ్ళీ మళ్ళీ రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం కూడా ప్రజలపైన ఉంది అని చెప్పి నేను.